నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను ఎప్పట్లాగే కొన్ని విషయాలు చెప్పుకుందామండి. అవి మంచివో చెడ్డవో అనేది మీరే కామెంట్స్ ద్వారా నాకు తెలపండి. ఎందుకంటే ఒక్కొక్కసారి నేను ప్రతిరోజు మంచి మాటలే చెప్పుకుందాం, మంచి మాటలే చెప్పుకుందామని నేను కొంచెం మీతో చెప్పేటప్పుడు Emotion అవుతున్నాను కదా, మీకు కూడా చిరాకేస్తుంది కదండి. అది కొంచెం ఆపుకోవాలని ఈరోజు కొంచెం ధైర్యం తెచ్చుకున్నానంటే, నాకు కామెంట్స్ ఎట్ట పెట్టారంటే ఒక్కొక్కరు, మీరు ఇట్లాగా మీరు జెన్యున్గా ఆలోచిస్తున్నారమ్మా, అందుకే మీరు అంతలా హార్ట్గా తీసుకున్నారు కాబట్టి మీరు కాలం ఇప్పుడు అట్లా లేదు, మారిపోయింది, అందువల్ల మీరు అట్లాగున్నారు. అంటే ఎప్పుడైనా మనము మనలాగా అందరూ ఉంటారు అని మనం అనుకోకూడదు. రకరకాల జనాల్లో రకరకాల మనుషులు ఉంటారండి. ఒక తల్లికి పుట్టిన బిడ్డలే ఒక రకంగా ఉండడం లేదు ఇప్పుడు. అంటే అందరు కాదు, నేను కొందరిని చెప్తున్నా. వాళ్ళ మనస్తత్వాలు అయితే ఏంటి, ప్రతి ఒక్కటి కూడాను ఒక రకంగా ఉండడం లేదు కదండి. అట్లాగే మన 5 ఏళ్ళు కూడాను ఒక రకంగా ఉండవు కదా, అన్ని రకాలుగా ఉంటాయి. అట్లాగే నేను అనుకున్నాను, నా వర్షంలో మాత్రమే ఆలోచించాను, ప్రపంచం అంతా ఇట్లాగే ఉంది అని అనుకోని. కానీ నేను జీవించింది అలాంటి జీవితమే కాబట్టి నా చుట్టుపక్కల మనుషులు కూడాను, నేను పుట్టి పెరిగిన ఊర్లో, నేను బయట ప్రపంచంకి వచ్చినాక ఎప్పటిదాకా కూడా నేను ఎక్కడున్నా కూడాను, అంటే నేను నెల్లూరు నుంచి తిరుపతికి వచ్చాను పిల్లల కోసం చదువుకి, అక్కడ నుంచి జాబ్ కోసమని పై చదువుల కోసమని హైదరాబాద్ వెళ్ళాము, అక్కడ కొన్నాళ్ళు ఉన్నాము, తర్వాత బెంగళూరుకి వచ్చి సెటిల్ అయిపోయాము. ఇప్పుడైతే ఇక్కడ కూడా 2 ఇళ్లల్లో రెంట్లకు ఉన్నాము మేము. తర్వాత మేము సెటిల్ అయిపోయాము. ఇదంతా నేను నిన్న చెప్పిన దాంట్లో నేను ఎలా పైకొచ్చాను అంటే, నేనైతే ఆస్తులు, పొలాలు, స్థలాలు అవన్నీ సంపాదించలేదండి. ఒక్కటే ఉండడానికి ఒక మంచి ఇల్లు నా బిడ్డ కొనుక్కున్నాడు, నా కొడుకు. ఇక నేను ఒక మంచి ఇంట్లో నా కూతుర్నిచ్చి పెళ్లి చేసుకున్నాను. అది మా వారు ఉన్నప్పుడే జరిగింది కాబట్టి మా అమ్మాయి పెళ్ళి. ఆ తర్వాత మా వారు లేరండి మా అబ్బాయి పెళ్ళప్పటికి. ఇక వాడు సొంతంగా, అంటే వాడు సొంతంగా ఇల్లు కొనుక్కోగలిగాడు బెంగళూరులో ఒక అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ అనేది ఎట్లా వచ్చింది అంటే వాడి చదువు వలన. నేను మొదటి నుంచి చదువు, నేను ఎక్కడ తిరిగి ఏ మాట మొదలుపెట్టినా చివరికి వచ్చి ఆగేది చదువు దగ్గరే. ఎందుకంటే ఎప్పుడైనా మనలో ఏ లోపం ఉంటుందో ఆ లోపమే మనకు కనిపిస్తుంటుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే, మా హస్బెండు బాగా చదువుకొని జాబ్ చేస్తుంటే మాకు ఆస్తులతో అవసరం లేదండి.
బాగా చదువుకొని ఆయన జాబ్ చేస్తూ ఉంటే ఆస్తులతో అవసరమే లేదు, ఆయన తెచ్చే నెల జీతం చాలు, ఆ నెల జీతంతో మేము సరిపెట్టుకునేగలం. కానీ ఇప్పుడు నాకేమనిపిస్తుందంటే, ఆ రోజు కొంచెం బాధపడ్డాను, అరే ఈయన సక్సెస్ కావట్లేదే బిజినెస్లోను, జాబ్ ఉంటే నెల వచ్చేటప్పటికి మనకు శాలరీ వచ్చేస్తుంది కదా, హ్యాపీగా బతికేయచ్చు కదా అనుకున్నాను. ఎప్పుడైనా కూడాను నేను మీకు చెప్పాను కదండి, బాబా చాలా పరీక్షలు పెడతాడని. ఆ పరీక్షలో ఇది కూడా ఒక పరీక్ష నాకు. ఎందుకంటే నా పిల్లల్ని నేను ఇంత గొప్పగా పెంచాను, ఇంత గౌరవంగా ఉండగలుగుతున్నాను అంటే ఈ కష్టాలన్నీ, ఈ కష్టాలు ఇప్పటి వాళ్ళకి నచ్చడం లేదండి. ఎందుకంటే ఎగ్జాంపుల్ నేను చెప్తాను. నిన్న ఒక రీల్ చూశానండి. ఆ రీల్లో ఒక అబ్బాయికి అమ్మాయిని చూడడానికి పెళ్ళికి పోయాడు. అంటే మీరు బాబా గురించి చెప్తానని ఇవన్నీ చెప్తున్నారంటే అందులోనే వస్తాయండి ఇవన్నీ కూడాను. అది స్టోరీ లాగా నేను రీల్ చూసిందనమాట, అతను చెప్పిన దాన్ని చూశాను. తర్వాత ఆ పెళ్లి కొడుకు నాన్న అంటే మాట మంచి సంబంధం కుదిరాక పోతుంటారు కదండి ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి, వాళ్ళు వీళ్ళు మాట్లాడుకోవడానికి. అట్లా వియ్యంకుడి ఇంటికి వెళ్ళాడు, కాబోయే వియ్యంకుడి ఇంటికి. ఒకసారి పోయినప్పుడు ఆ అమ్మాయి ఏమో పడుకోనుందో కూర్చోనుందో ఏదో వాళ్ళ అమ్మ పని చేసుకుంటుంది అని అతను చెప్పింది. నాకు పూర్తి గుర్తులేదండి, నాది నేనైతే టకటక చెప్పేస్తాను, అది విన్నాను కాబట్టి నేను చెప్తున్నాను. ఇక మళ్ళా సెకండ్ టైం పోయాడు. మళ్ళా సెకండ్ టైం పోయినప్పుడు ఆ అమ్మాయి నెయిల్ పాలిష్ పెట్టుకుంటుంది, అప్పుడు వాళ్ళ అమ్మ వంట చేసుకుంటుంది. తర్వాత థర్డ్ టైం పోయినప్పుడు ఈయన మళ్ళా వాళ్ళ వియ్యంకుడింటికి ఆ అమ్మాయి పడుకొని నిద్రపోతుంది, వాళ్ళ అమ్మ వచ్చి ఇల్లు జిమ్ముకుంటుంది అని చెప్పాడు ఆయన. ఆ తర్వాత అతని ఇంటికి వెళ్ళిపోయి ఫోన్ చేసి ఈ పెళ్ళి క్యాన్సిల్ అని చెప్పన్నాడు. ఏమైంది, మాలో ఏం పొరపాటు జరిగింది అంటే, ఇట్లాగా మీ అమ్మాయిని పెంచుతున్నారు మీరు, మా ఇంటికి వచ్చినా కూడా ఇంకా అట్లాగే కదా ఉంటుంది అని అన్నారు. అది ఎగ్జాంపుల్కి ఆయన చెప్పారు లేకపోతే ఎట్లా చెప్పారు, నిజమేనండి అది. ఆ అమ్మాయిని అట్లా పెంచితే అమ్మాయి రేపు అత్తగారింటికి పోతే అట్ట అత్త ఎల్లకాలం చేసి పెట్టద్దండి అత్తగారు కానీ అందరూ. నువ్వు రేపు అమ్మాయి రేపు పొద్దున భర్తకి చేసుకోవాలా, తను పుట్టే పిల్లలకి చేసుకోవాలా, ఇవన్నీ ఎక్కడి నుంచి నేర్చుకోవాలా? పుట్టింట్లోనే తల్లి నేర్పించాలి. ఇప్పుడు తల్లుల మాటలు కూడా వినడం లేదండి కొంతమంది ఈ కాలంలోనూ. అందుకనే నేను ఆ విషయం చెప్తున్నా. ఇక దాంట్లో కామెంట్స్ ఉంటాయి కదా, నేను ఒక్కోసారి కామెంట్స్ చదువుతానండి, ఇది కరెక్టేనా, ఇతను చెప్పింది కరెక్టా కాదని. ఏమండి, అబ్బాయిలు అయితే అందరు దానికి ఒప్పుకుంటారండి, అమ్మాయిలు మాత్రం ప్రతి అమ్మాయి ఇక్కడ మేము కష్టపడి అక్కడికి పోయి కష్టపడాలా, పుట్టింట్లో ఉన్న రోజులన్నా సుఖపడాలి కదా అని అన్నారు. ఇప్పుడు ఇంక వాళ్ళ మైండ్ సెట్ ఎట్లుంది, నేను ఈ వీడియో చేశాక Emotion అయిపోయాను కదా, ఆ తర్వాత నేను ఈ వీడియో చూశాను, ఈ రీల్ చూశాను. అప్పుడు అనుకున్నాను, అబ్బో ఈ కాలం అమ్మాయిలకి ఏమన్నా మనం మంచి మాటలు చెప్తే అస్సలు రుచించవు, వాళ్ళ మాటలే వాళ్ళకి కరెక్టు అని అనుకున్నాను నేను. ఇక తర్వాత మనకెందుకు వచ్చింది, మీరు పోయి అత్తగారింట్లో అట్లా ఉండండి అట్లా ఉండండి, ఇవన్నీ వాళ్ళకి నేను చెప్పను. నేనైతే అందరికీ ఒకటేగా చెప్తాను, అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఒకటేగా చెప్తాను. ఎందుకంటే సర్దిద్దుకుంటే దిద్దుకోండి. నేను ఇక్కడ ఇదేం నాకు జాబ్ కాదు, నాకు నా వయసుకు తగ్గట్టుగా కొన్ని మంచి మాటలు చెప్తే ఒక్కరు కాకపోతే ఒక్కరైనా బాగుపడితే చాలు అన్న విషయంతో నేను వివరిస్తున్నాను. నాకున్న ఖాళీ స్థలంలో అంటే నేను ఇప్పుడు 50 years retire అయిపోయినట్టేనండి లెక్కకి. అంటే నా బాధ్యతలు నేను తీర్చుకున్నా. 50 ఇయర్స్కి బాధ్యతలు తీర్చేసేసుకున్నానంటే నా కూతురు పెళ్లితోటి బాధ్యతలు తీర్చుకున్నాను. మా వారు చనిపోయిన తర్వాత బాధ్యతలు నా కొడుకు ఇచ్చాను. పెళ్ళి కాకపోయినా కూడాను, పెళ్ళి కాని పిల్లోడైనా కూడాను, పెళ్ళైన అబ్బాయిలాగే అంత మెచ్యూరిటీతో నా కొడుకు నన్ను బయట అడుగు పెట్టకుండా ప్రతి ఒక్కరు చూసుకున్నాడండి. నాకు తల్లి తండ్రిలాగా చూసుకున్నాడు నా బిడ్డ. అంటే మీకు చెప్పాను కదండి, నా పేరెంట్స్ ముందే చనిపోయారు, ఎవరు లేరు, కూతురు పెళ్ళి అయిపోయింది, ఇంకెవరున్నారు, నా కొడుకే కదా, పెళ్ళి కాలేదు కదా వాడికి, వాడే కదా నన్ను అమ్మలాగా చూసుకున్నాడు. కాబట్టి అంటే ఇది నా పెంపకం అంటారా ఏంటి, మనము పెంచిన దాన్ని బట్టేనంటారా, లేకపోతే వాళ్ళకై వాళ్ళకి స్వతహాగా వస్తుందా ఏదైనా అని నేను అనుకుంటున్నాను. మీరే ఒక కామెంట్ పెట్టండి. తర్వాత మా అబ్బాయికి నువ్వు చూసిన పిల్లనే నేను చేసుకుంటాను అన్నట్టుగా ఉన్నాడు. కాస్త లేట్ మ్యారేజ్ అయింది కూడా మా అబ్బాయికి. ఎందుకంటే 25, 26 ఇయర్స్ పైన అయిందండి. 28 ఇయర్స్కి మా అబ్బాయికి పెళ్ళయింది. ఎందుకంటే మేము మా వాళ్ళకి ఎవరికి ఇప్పుడు ఈ కాలంలో పెళ్ళిళ్ళు కూడా అండి, అప్పట్లో పాతకాలంలో నూరు అబద్ధాలు చెప్పైనా ఒక పెళ్లి చేయాలా అనేవాళ్ళు. కానీ ఈరోజు ఏమో ఎటపోయి ఎట్టొచ్చిందో, ఆ అమ్మాయి బాగా చేస్తుందో చేయదో, మనకెందుకు మాట వచ్చేది అంటున్నారు, భయపడుతున్నారు. ఎందుకంటే ఆ అమ్మాయిల మనస్తత్వాలు అట్లున్నాయి కాబట్టి ఈ పెళ్లి కూడాను చూసేవాళ్ళు ఎవరు లేకుండా పోయారు. మాకు ఇంకా ఆడబిడ్డలు ఉన్నారు కదండి, వాళ్ళైతే అసలు మమ్మల్నే పట్టించుకోలేదు. వాళ్ళు నా అన్నతోటి మా బంధాలు తీరిపోయినాయి, మా బంధాలన్నీ తీరిపోయినాయి, వాళ్ళు పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. ఇక మేమేం చేయగలం? తర్వాత నేనే మా అబ్బాయికి చెప్పాను, నువ్వు ఎవరినైనా తెచ్చుకో, ఏమైంది, మనము నీకు ఇష్టమైన అమ్మాయి, మీ ఏడు జోడుగా ఉండే అమ్మాయిని నీకు ఇష్టపడితే నేను పెళ్లి చేస్తాను అని చెప్పాను నేను. తర్వాత ఆ దైవాధీనం, మనము దేవుడి మీద భారం వేసేస్తే అన్నీ ఆయనే చూసుకుంటాడు అన్నాను కదండి. అట్లాగే వాళ్ళ ఆఫీస్లోనే మా అబ్బాయి మేనేజర్గా వెళ్ళాడు. ఆ అమ్మాయి ముందే చేస్తుంది జాబు. మా అబ్బాయి ఒక 4-5 పొజిషన్లు పైన ఉన్నాడు, ఈ అమ్మాయి తక్కువ ఉంది. తర్వాత ఆ అమ్మాయి ఒకరికొకరు మాట్లాడుకుంటా కొలీగ్ అనుకుందంట అమ్మాయి. కొలీగ్ అనుకొని తర్వాత పోను పోను ఏంది సార్తో నువ్వు అంత క్లోజ్గా మాట్లాడుతున్నావు అట్లా ఇట్లా అంటే, ఏ మొన్నే కదా చేరింది అన్నట్టుగా అమ్మాయి మాట్లాడిందంట. తర్వాత తెలిసి మేనేజర్ అని చెప్పి తెలిసి తర్వాత ప్రొసీడ్ అయ్యారు. కాకపోతే వాళ్ళిద్దరికి సెట్ అయింది. నాకు ఫోటో తెచ్చి చూపించాడు, అమ్మాయి ఈ అమ్మాయి ఎట్లుంది ఏంటి అని. నాకు నచ్చింది, బాగుంది. సరే తర్వాత నేను మొదటి నుంచి కూడాను ఇప్పుడు విద్యానికేతన్ గురించి చెప్పాను కదండి, అక్కడ క్యాస్ట్ లేదని. ఆ క్యాస్ట్తో సంబంధం కాదండి, వాళ్ళకి మనసులు ఒకరికొకరు మనసులు బాగుండాలి, భార్యాభర్తలు సఖ్యంగా ఉండాలి. పాత రోజులు కాదండి, ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఒకసారి తాళి మెడలో పడింది అంటే ఖచ్చితంగా కాపురం చెయ్యాలి అని సర్దుకుపోయేవాళ్ళు. అంటే అమ్మాయిని అబ్బాయిని ఒకరొకరు చూసుకోకుండా కూడా పెద్దలు పెళ్లి చేసుకొని వాళ్ళతో కాపురం చేసేసేవాళ్ళు. అలాంటి రోజుల నుంచి ఈ రోజుల్లో మనం చేస్తే చేసుకునే వాళ్ళు ఎట్లా ఉంటారు? దాన్ని బట్టి నేను వాడికే వదిలేశాను. తర్వాత ఆ వచ్చిన అమ్మాయి కూడాను మాకు అనుకూలంగానే బ్రహ్మాండంగా ఉంది. ఇక నాకైతే నా ఇద్దరు వియ్యంకులతోటి ఇంతకాలంగా 11లో నా కూతురికి పెళ్ళయింది. అంటే నవంబర్లో 11/11/11లో మా అమ్మాయికి పెళ్ళయిందండి. తర్వాత అయిపోయిన తర్వాత అక్కడి నుంచి మా అబ్బాయికి పెళ్ళయ్యేదాకా నేను కొంచెం ఇంట్లో అన్ని ఫైనాన్షియల్గా అట్లాగా కొంచెం కొంచెం తీసుకుంటున్నాను. అంటే మనకి బయటకు పోయే ఏదైతే లేదండి పెళ్ళయ్యేదాకా. తర్వాత ఈ మధ్యకాలంలో ఒక 8 ఏళ్ళు 9 ఏళ్ళుగా ఆన్లైన్లు వచ్చాయి కదండి, అందరూ ఆర్డర్లు పెట్టుకోవడం, ఇక అవన్నీ ఆ ఫోన్లో ఆర్డర్ పెట్టుకోవడం అట్లాగా జరిగిపోతుంది. ఇంక మిగతా అన్ని పనులు మా అబ్బాయే చూసుకుంటాడు కాబట్టి నాకు అసలు ఇంక నా ఫైనాన్షియల్గా నాకు ఇప్పుడు సంబంధమే లేదండి. 50 years మొత్తం నా చేతిలోనే. ఎందుకంటే మా హస్బెండ్ ఎప్పుడైనా కూడానండి బండికి 2 చక్రాలు ఎట్లా ఉండాలో అట్టే ఉండాలి. ఇప్పుడు భార్యాభర్తలు ఎట్టంటే కొంతమంది అమాయకులు ఉంటారు, ఒకరు అమాయకంగా ఉన్నా ఒకరు గట్టిగా ఉండాలి. అట్లాగా అంటే గట్టిగా అంటే తెలివితేటలతో ఉండాలి. కొంతమంది భర్త అమాయకంగా ఉంటాడు, భార్య కొంచెం తెలివిగా ఉంటుంది. కొంతమంది ఇళ్లల్లో అమ్మాయిలు అమాయకంగా ఉంటారు, భర్తలు యాక్టివ్గా ఉంటారు.
కానీ ఎక్కువ శాతం అమ్మాయిలే బాగా తెలివిగా ఉండాలండి. తెలివి అంటే ఇట్లాంటి అతి తెలివులు కాదు, మంచి తెలివులు ఉండాలి. ఇల్లుని ఎలా మనం సంరక్షించుకోవాలి, మన అత్తమామల్ని ఎట్లా చూసుకోవాలి, ఇంటికి వచ్చిన వాళ్ళని ఎలా మర్యాద చేయాలి, భర్తని ఎట్లా చూసుకోవాలి, పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని ఎలా చూసుకోవాలి, ఇలాంటివన్నీ అక్కడి నుంచే వస్తాయండి. తర్వాత భర్త తెచ్చి చేతిలో పెడితే ఆ డబ్బుల్ని మీరు ఎలా సేవ్ చేసుకుంటారు, ఎలా జాగ్రత్త చేసుకుంటారు అనే దగ్గర నుంచి ఉంటాయండి. అట్లాగే నాకు తెలిసి ఒక భర్త భార్య చేతిలో ఇంత అని ఒక అమౌంట్ పెట్టినప్పుడు ఆ అమౌంట్ని జాగ్రత్తగా చూసి బడ్జెట్ వేసుకొని చేసుకున్న కాపురాలు ఎన్నో పైకి వచ్చున్నాయండి. ఎంతోమంది అండి భర్తకి ఇవ్వాల్సిన గౌరవం ఇస్తారు వాళ్ళు. కానీ ఎంతసేపు పెళ్ళాం చేతిలో మొగుడు అని అంటారని వీళ్ళు భయపడతారేమో కానివ్వండి, కానీ ఖచ్చితంగాను భార్య గనక ఒప్పిస్తే ఖచ్చితంగా ఆ ఇల్లు పైకి వస్తుంది. అమ్మాయిలకి అంటే అందరు కాదండి, ఇట్లాంటి క్వశ్చన్లు వేసే అమ్మాయిలు కాదు. ఇట్లాగే ఒక ముగ్గురు నలుగురు క్వశ్చన్లు వేశారు. ఇట్లాగే ఎంతసేపు ఆడోళ్ళే తగ్గుండాలా, ఆడోళ్ళే ఎక్కడ తగ్గున్నారండి ఆడోళ్ళు? అప్పుడెప్పుడో 60sలో తీసిన సినిమాల్లోనే ఎన్టీ రామారావు గారు లేచింది మహిళా లోకం అని పాడారు కదండి. అంటే అప్పట్లో ఇందిరాగాంధీ పరిపాలించే టైంలో అప్పట్లోనే లేచింది మహిళా లోకం అనే పాట వచ్చింది. తర్వాత సమానత్వం సమానత్వం అంటూ ఇప్పుడు కొంచెం ఎక్కువే తీసుకుంటున్నారు ఆడవాళ్ళు సమానత్వం. ఇక దీని అన్నిటి బట్టి ఇలాంటి మాటలు నేను ఏమన్నా చెప్పాను అనుకోండి, ఫ్యాక్ట్ కదా ఇది, నచ్చడం లే జనాలకి, ఆడవాళ్ళకి నచ్చడం లే, ఆడవాళ్ళకి కాదు ఎక్కువ అమ్మాయిలకి నచ్చట్లే. చాలామంది అండి ఇప్పుడు పెద్దోళ్ళు ఉన్నారు కదా, నా ఏజ్ వాళ్ళు కానీ నా ఏజ్ కన్నా పెద్దోళ్ళు అయినా ఒక 50 years above వాళ్ళు అందరూ ఏం చెప్తారంటే వాళ్ళకు అనుకూలంగానే చెప్తున్నారు. ఇప్పుడు ఇలా చూసుకోవాలి, అలా చూసుకోవాలి, కోడల్ని అలా చూసుకోవాలి అని. మనం చూసుకోవాలంటే అవతల వాళ్ళని బట్టే చూసుకుంటారు ఎవరైనా కూడాను. ఇప్పుడు నన్ను బాగా చూసుకుంటుంది నా కోడలంటే నేను ఇచ్చే మర్యాదను బట్టి నన్ను బాగా చూసుకుంటుంది. అవతల వాళ్ళకి నేను ఇచ్చే మర్యాదను బట్టి నన్ను బాగా చూసుకుంటుంది. నన్ను బాగా చూసుకునే దాన్ని బట్టి నేను అవతల వాళ్ళకి ఇస్తాను. అంతేగాని ఇది రూల్ కాదు కదండి, ఇదేమి రూల్ కాదు. తర్వాత ఎప్పుడైనా కూడాను మనం చేసే ఒక మంచి పని, చెడు పని, ఈ రెండు కూడాను ఇప్పుడు ఈ మధ్య కాలంలో మీరు చూస్తున్నారు. మనకి ఏమంటారు, కర్మఫలాలు చూస్తున్నారు కదండి. ప్రతి ఒక్కటి ఒక 3-4 సంవత్సరాలుగా రకరకాలుగా చేసినవన్నీ తిరిగి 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 కళ్ళ ముందే కనిపించేస్తున్నాయి మనకి.
ఆ ఎదిగి ఒదిగి ఉన్న వాళ్ళు అట్లాగే ఉన్నారు. ఇక నేను ఈ సోదంతా మాకెందుకమ్మా, బాబాని ఎలా నమ్మారు అని అంటారు కదండి. నేను షిర్డీకి పోయేసి వచ్చిన తర్వాత ఆ తర్వాత మాకు డబ్బులు ఎలా ఏంటి అయితే రేపటి విషయంలో చెప్తాను, ఎవరన్నా కామెంట్ పెడితే అని అన్నాను. అడిగింది ఒక అమ్మాయి, అడిగింది నన్ను కామెంట్ పెట్టిన, అమ్మ మీరు చెప్పండి ఎట్లాగా అని. ఏమండి, బాబాని కొలిస్తే కష్టాలు వస్తాయంటే బాబానే కాదండి, ప్రతి దేవుణ్ణి మీరు ఏ దేవుణ్ణి అయినా కొలవండి, మీరు నమ్మకంతో కొలిస్తే కష్టాలు ఎందుకు పెడతారండి? ఇప్పుడు మనము మీకు చెప్పాను నేను ఎగ్జాంపుల్గా, ఐఏఎస్ ఐపీఎస్ ఇట్లాంటి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలంటే ఎన్ని సంవత్సరాలు చదవాలండి? పోయి ఈరోజు పోయి దేవుడికి దండం పెట్టుకొని ఇంటికి వచ్చేసి నాకు ఇంట్లో పోయే లోపల వాకిట్లో 1 కోటి రూపాయలు డబ్బులు పడి ఉండాలి అని మొక్కుంటే పడతాయా చెప్పండి మీరే? దానికి తగ్గ కష్టము, దాంట్లో బాధలు ఇవన్నీ ఉండాలండి. తర్వాత మనము ఒక్కటేనండి, బాబాని నేను నమ్మింది ఏంటంటే ఆయన చెప్పిన ఏకాదశ సూత్రాలు ఉన్నాయి కదా, 11 సూత్రాలు. ఆయన ఏం చెప్పారు? ఆయన మనలాంటి మనిషే, అంటే మంచి మాటలు చెప్పాడు. ఆ మంచి మాటల్ని మనం అనుసరించాలి. ఇప్పుడు ఆయన చెప్పిన మంచి మాటల్ని మనం అనుసరిస్తే మనం ఏ తప్పు చెయ్యం. అప్పుడు నేను పిలిస్తే పలుకుతా అన్నాడు ఆయన. నా సమాధి నుంచి మీకు సమాధానం దొరకద్ది అన్నారు. ఆయన మన ఎదురుగా ఉండబడలేదండి. కొంతమంది చెప్తారు బాబా భక్తులు కొందరు, మాకు బాబా వచ్చి ఎదురుగా వచ్చి నిలబడి చెప్పాడు. ఎవరికండి? ఇప్పుడు ఇస్కాన్ వాళ్ళకున్నారు, కృష్ణుడు వచ్చి ఎదురుగా వచ్చి చెప్తారా? గీతా సారాంశం చూసుకొని వాళ్ళు ఇది చెయ్యొచ్చు, ఇది చేయకూడదు, ఏ దాంట్లో చూసినా ఏ గ్రంథాల్లో చూసినా అవే ఉంటాయండి. కాకపోతే ఇంకొక స్టైల్లో చెప్తారు వాళ్ళు. అంతేగాని ఏదైనా కూడాను ప్రతి ఒక్కరు చెప్పేది మంచి మాటలు ఇట్లాగే చెప్తారు. ఏంటంటే మనం చేసే పనులను బట్టే మన ఫలితాలు వస్తుంటాయి అన్నమాట. ఇక మనం ఒకరిని మోసం చేయకూడదు. ఒకరిని మనం మోసం చేస్తామంటే ఆటోమేటిక్గా మనల్ని కూడా ఒకరు చేసేవాళ్ళు ఉంటారు. ఇట్లాగా నేను కొన్ని సంవత్సరాలు అయితే కష్టాలు ఎదుర్కొన్నాను. తర్వాత కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు కూడా జరిగాయి డైరెక్ట్గా. అంటే మనం నమ్మిన వాళ్ళము, ఓ ఇందుకు కదా ఇది జరిగింది, ఇది చేసినందువల్ల కదా ఇలా జరిగింది అనే విషయాలు కూడా ఉంటాయి. అందుకని నేను మీకు కష్టాలు ఉంటాయి అని అందరూ అంటుంటే ఎలాంటి కష్టాలు ఏంటి అని అంటే, మనం కొన్ని ఆయన చెప్పిన మాటల్ని ఆచరించకపోతే కష్టాలు ఖచ్చితంగా వస్తాయండి. నేను ఇప్పుడైతే ఈ వీడియో పెద్దది కనుక అయితే మళ్ళా ఇప్పుడే నేను అంతా చేసి 2 భాగాలుగా మీకు చెప్తానండి. ఈ వీడియో ఒకటేగా చేసి 2 భాగాలుగా పెడతానండి, ఎందుకంటే బోర్ కొట్టద్ది కదా మీకు. అందుకని ఈ రోజుకైతే ఉంటానండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను.